Welcome to KL9 news.
ఈ నెల 9, 10వ తేదీలో జరిగే గిరి ప్రదక్షిణ సంబంధించి భక్తులకు కొండ దిగువన తొలిపావంచ వద్ద షెల్టర్ కోసం ఏర్పాటు చేసిన షెడ్ నిర్మాణం జరుగుతుండగా శనివారం కూలిపోవడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులెవరూ సమీపంలో లేకపోవడంతో ప్రమాదం తప్పింది. దీనిపై ఈవో స్పందిస్తూ ఈ షెడ్ని తొలగిస్తామని తెలియజేశారు. చందనోత్సవంలో గోడ కూలిన సంఘటన మరువక ముందే మరలా గిరి ప్రదక్షిణ ఏర్పాట్లలో షెడ్డు కూలడం పట్ల భక్తులు ఆందోళన చెందుతున్నారు.
కాంట్రాక్టర్ అప్పచెప్పిన వర్క్ అండి ఇది. ఇది నిర్మాణంలో ఉండగానే ఇది మొదలుపెట్టి 1.5 డే అయింది ఇది మొదలుపెట్టి. ఆ నిర్మాణంలో భాగంగా ఏంటంటే వాళ్ళు వాడే వెహికల్స్ అయితే అటు ప్రొక్యులెండర్ వాడడం జరిగింది. ఇక్కడ ఆ ప్రొక్యులెండర్ మూవ్మెంట్లో ఏదైతే పోలు వేసినారో ఆ పోలుకి తగిలి అది షెడ్ కూలిపోవడం అన్నది జరిగింది. ఒకటి ఇమీడియట్గా కాంట్రాక్టర్కి ఏం చెప్తున్నామంటే ఇది రిమూవ్ చేసేయమని చెప్పాం. ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఓపెన్ ప్లేస్లో క్యూలు ఏర్పాటు చేసి ఈ కస్టర్డ్ డస్ట్ అది ఎక్కువ మొత్తంలో వేసి అలాగే కార్పెట్ కూడా వేసేయమని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇక షెడ్ అనేది తీసేస్తున్నాం కాబట్టి అక్కడ ఏ ప్రాబ్లము ఉండదండి.
అంటే కాంట్రాక్ట్లో కూడా ఏ గ్రేడ్ బి గ్రేడ్ అనేవి ఉంటాయి. అలా కాంట్రాక్ట్ ఇచ్చారా లేకపోతే నాసిరకం కాంట్రాక్ట్ ఇచ్చారా? మామూలుగా
ఈ గతంలో కూడా ఇతను వర్క్స్ చాలా చేస్తున్నారు మన దగ్గర. అంటే 5,80,000 వర్క్ అండి ఇది. ఏ గ్రేడో బి గ్రేడో అని కాదు,
అంటే పూర్తిగా మొత్తం తీసి ఇప్పుడు
తీసేస్తామండి ఓపెన్ స్కై. అదండి.
మరి వర్షాలు పడితే
అంటే ఇప్పుడు 32 కిలోమీటర్లు భక్తులు త్రూఅవుట్ తిరుగుతున్నారు.
అదే వర్షాలు లేదు.
ఏంటంటే మన దేవస్థానం నుంచి మనం షెల్టర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసింది ఇది. ఇందులో మరి ఆ విధంగా జరగడం కాంట్రాక్టర్ అంటే అది చూసుకుని చేయవలసిన కాంట్రాక్టర్ బాధ్యత కాబట్టి అది రిమూవ్ చేసామని చెప్పాం.
ఇప్పుడు అధికారులు కూడా పర్యవేక్షణ ముగ్గురు వేశారు, ఒక ఈఏ, ఒక ఈఏ, ఒక ఏఈ. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఎందుకు పర్యవేక్షణ
అంటే పర్యవేక్షణ అంటే ఇప్పుడు వర్క్ జరుగుతుందండి, ఇక్కడ మనం చూస్తున్నాం. ఆ వెహికల్ మూవ్మెంట్ అన్నది వీళ్ళు ఆపలేరు కదా, ఆ డ్రైవ్ చేసేవాడు అక్కడ వాళ్ళు చూసుకోవాలి, దానివల్ల ఇబ్బంది జరిగింది.
అంటే కింద ఫౌండేషన్ కూడా పెద్దగా గట్టిగా వేయలేదు.
ఇది అంటే ఈ షెడ్కి ఫౌండేషన్ అన్నది సిమెంట్ ఫౌండేషన్ అయితే ఏమి ఉండదండి. ఏదైతే మీరు చూస్తున్నారో పిల్లర్కి ఆ సపోర్టింగ్ ఏదో పెట్టి చేస్తారు.
అవునండి సార్, ఇప్పుడు
ఒక చోట పడింది, దానికి అన్ని కనెక్టింగే కదా, దానికి కనెక్టింగ్
కాంట్రాక్టర్ కూడా ప్రశ్నించడం జరిగింది సార్. ఆయన ఏమంటారు, నాని తక్కువ క్వాలిటీ వేయడం వల్ల ఇది వేయడం కూడా కరెక్ట్ కాదని ఆయన చెప్తున్నారు సార్.
ఆయన చెప్తారు, కాంట్రాక్టర్ చెప్తున్నాడు అంటే ఆశ్చర్యంగా ఉంది.
వాళ్ళేమో అధికారులు నిర్లక్ష్యం అంటున్నారు, మీరేమో
అది వాస్తవం మాట్లాడుకోవాలి తప్ప నిర్లక్ష్యం ఒకరిది ఒకరిది అన్నది కాదు కదండి. ఇక్కడ ఆయన నాసిరకం వేశానని ఆయనే కమిట్ అవుతున్నాడు కాబట్టి ఫర్దర్గా ఆయన మీద యాక్షన్.